తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించడానికి అవినీతి లేని రహితంగా తెలంగాణ కోసం లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఇది రెండు వేల సంవత్సరంలో అంటే అనేక సంవత్సరాల నుంచి తెలంగాణ కోసం పోరాటం జరిగి అనేక మంది ప్రాణ త్యాగాల మీద కట్టబడిన ఈ తెలంగాణ ఇంకా అనేకమైన అంశాలలో వెనుకబడి ఉన్నందున ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ స్థాపించి తద్వారా గ్రామంలో గ్రామంలో లోకల్గా లోకల్గా వాళ్ళకు కావలసిన పరిపాలన అందించాలనే సదుద్దేశంతోనే ఈ పార్టీని మనం స్థాపించడం జరిగింది. ప్రత్యేకంగా సెంటర్లో ఒక పార్టీ, స్టేట్లో ఒక పార్టీ ఉన్నది. ఈ కింద స్థాయిలో అనగా మండల పరిషత్తులో కానీ, జిల్లా పరిషత్తులో కానీ, గ్రామ పంచాయతీలో కానీ, లేకపోతే మున్సిపాలిటీలో కానీ, గెటర్లో ఉన్న ఇదంతా ఒక సంస్థ అన్నది లోకల్ సంస్థ. అందుకనే మేము తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ స్థానిక సంస్థల మీద ఫోకస్ చేసి ఏకంగా హైదరాబాద్ అనే మేయర్ మీద మేము గురి కలిగి ఉన్నాం. ఈ హైదరాబాద్ ద్వారా, హైదరాబాద్ పరిపాలన ద్వారా తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు ఒక మంచి పరిపాలన అందించాలనే సదుద్దేశంతోనే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీని ముందుకు తీసుకువెళ్ళేందుకు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ సంపూర్ణ మద్దతు. నేను గతంలో కూడా తెలియజేశాను, తమిళనాడులో గౌరవనీయులు ముఖ్యమంత్రిగా ఉన్న జయలలిత ఏ విధంగానైతే బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూను ఆమె సాధించుకున్నదో ఆ విధంగానే కేంద్రంలో ఈ ఈ పార్లమెంటులో ఈ బిల్లు పెట్టాలి. ఈ బిల్లు పెట్టి పార్లమెంటులో ఒత్తిడి తీసుకురావడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌరవనీయులు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ ఒత్తిడి తీసుకురావాలి. మీరు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డందుకే మీకు ఎనిమిది సీట్లు ఇచ్చారు, తెలంగాణ కోసం ఏదైనా చేస్తారని ఈ బీసీ రిజర్వేషన్ విధి విధానానికి అడ్డుపడుతున్న వాటన్నింటినీ తొలగించి మీరు ప్రధానమంత్రితో మమేకమై ఆయనతో చర్చించి మరి ఆ పార్లమెంటులో ఈ బిల్లును ఆమోదించే విధంగా మీరు కృషి చేయాలని, వాళ్ళ కోరికలు సబబుగా ఉన్నదని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. రెడ్డి కావచ్చు, సిద్దిపేట కావచ్చు, మెదక్ కావచ్చు, ఈ మూడు జిల్లాలలో ఉన్న యువతి యువకులకు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ద్వారా మేము ఒక గొప్ప అవకాశం కలిగిస్తున్నాము. రండి, ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మీరు యువతగా యువకులుగా రండి, మీకు కావలసిన ఏర్పాటు మేము చేసి రాజకీయ నాయకులుగా, రాజకీయ కిరీటాలుగా, రాజకీయ యోధులుగా తయారు చేసే పార్టీ ఈ తెలంగాణ ప్రజారాజ్య పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రత్యేకంగా మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మాదొక ఛానల్ ఆఫ్ లోకల్, మేము లోకల్, నేను లోకల్ అన్నట్టుగా ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ లోకల్ మీద ఫోకస్ పెట్టాం.
ఈ లోకల్ మీద ఫోకస్ పెట్టి రానున్న జిహెచ్ఎంసి కార్పొరేషన్ ఎన్నికలలో నూట యాభై ఉన్నాయి. దాని ద్వారా మేము మేయర్గా ఆ మేయర్ అలంకరించిన ఉద్దేశంతోనే మేము ముందుకు వెళుతున్నాం. దానిని బట్టి నేను ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ప్రత్యేకంగా మరి యువతులు, యువతి యువకులు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీలోనికి ఆహ్వానిస్తూ వారందరికీ శుభం కలిగే విధంగా ఈ పరిపాలన కొనసాగించాలని మేము అందరినీ పిలుస్తూ మీ అందరికీ వందనాలు, సెలవు. లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ మెదక్ జిల్లా వాసులకు, యువతి యువకులకు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ద్వారా ఒక విన్నపం తెలియజేస్తున్నాం. యువతి యువకులు రాజకీయంలో అంటే పాత రాజకీయ నాయకులు పోవాలి, కొత్త రాజకీయాలు నాయకులు రావాలని లక్ష్యంగా ముందుకు సాగుతున్న పార్టీ ఇది. ఎందుకంటే యూత్ దీంట్లో పాల్గొంటే, యూత్ రాజకీయంలోనికి వస్తే, యూత్ కనుక రాజకీయంలో వచ్చి ప్రతి పదవిని అంగీకరించినట్టయితే పరిపాలన చేయటానికి గొప్ప విధి విధానము కొనసాగుతుంది. దానికి గౌరవనీయులు మాన్యులు శ్రీ కూనపరెడ్డి హరిప్రసాద్ గారు, మాజీ ఐఐఏ ఆఫీసర్, ఇక్కడ తొలిసారిగా మెదక్లోనే మెదక్ నుంచెలే తన శేష జీవితం ప్రారంభించబడ్డది. మరి నా పక్కనున్న గౌరవనీయులు పెద్దలు డాక్టరు సింగం శ్రీనివాసరావు గారు ఈ మెదక్ జిల్లా వ్యాప్తులు, మరి సుపరిచితులు మెదక్ జిల్లాకు. మరి అదేవిధంగా నా తోటి మిత్రులు దాసరి శ్యామరావు కూడా, తోటి సహోదరులు కూడా ఉన్నారు. ఒకటే నేను చెప్తున్నాను ఈ ప్రజలకు, ప్రభుత్వం ఏ విధంగా ఉన్నా పరిపాలనలో మార్పు రావాలి. ఒకరి మీద ఒకరు, బీజేపీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ అని కాకుండా ఈ లోకల్ స్థానిక సంస్థలలో మనది మనము తీసుకోవాలి, మన ఇల్లు మనం చక్కబెట్టుకోవాలనే సహుద్దేశంతోనే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందుకు వెళ్తున్నది.